నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. ఎవరికైనా జాతకంలో కుజుడు ఆస్తులు సంపాదించేలాగా చేస్తాడు. కాబట్టి పూర్వీకుల ఆస్తులు, తరతరాల ఆస్తులు మనకు తొందరగా కలిసి రావాలంటే నవగ్రహాల్లో కుజుడి బలం ఉండాలి. అలాగే మనం ఆస్తులు జీవితంలో బాగా సంపాదించుకోవాలన్నా కూడా నవగ్రహాల్లో కుజుడి బలం ఉండాలి. అలాగే కొంతమందికి ఎన్ని ఆస్తులు వచ్చినా సరే వాటిని నిలబెట్టుకోలేరు, వచ్చిన ఆస్తులు తరిగిపోతూ ఉంటాయి. అలా సంపాదించిన ఆస్తులు తరిగిపోకుండా ఉండాలన్నా, తరతరాల ఆస్తులు, పూర్వీకుల ఆస్తిపాస్తులు తరిగిపోకుండా ఉండాలన్నా కూడా మంగళవారం రోజు కుజుడిని ప్రసన్నం చేసుకోవాలి. కుజుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదవాలి. ప్రతి మంగళవారం కూడా ఈ అంగారక మంత్రం చదువుకుంటే కుజుడి బలం పెరుగుతుంది. సంపాదించిన ఆస్తులు కానీ తరతరాలుగా వచ్చేటటువంటి ఆస్తులు కానీ నిలబడతాయి. అలాగే సంపాదించిన ఆస్తులు హారతి కర్పూరంలా కరిగిపోతూ ఉన్న తరుణంలో వాటిని ఆపాలంటే ఒక్కసారి దేవాలయంలో ధ్వజస్తంభ నిర్మాణ నిమిత్తమై కొంత ధనం ఇవ్వండి. ఎక్కడైనా దేవాలయంలో ధ్వజస్తంభం నిర్మిస్తూ ఉంటే దానికి మీ వంతు సాయంగా కొంత ధనం ఇచ్చినట్లయితే మీ ఆస్తులు నిలబడతాయి. అలాగే కొన్ని చోట్ల దేవాలయ ప్రాంగణాల్లో బావి నిర్మిస్తూ ఉంటారు. దేవాలయ ప్రాంగణంలో నిర్మించే బావి నిమిత్తమై కూడా మీరు కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే మీరు ఆస్తిపాస్తులు బాగా సంపాదించుకోగలుగుతారు. వచ్చినటువంటి ఆస్తులు నిలబెట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. అలాగే ఆస్తిపాస్తులు కరిగిపోకుండా ఉండాలంటే, ఆస్తులు బాగా సంపాదించాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి నూనెతో ప్రతిరోజు సాయంకాలం పూట పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. అదే శ్రీగంధం నూనె. నూనెలలో గంధం నూనె అని ఉంటుంది. ఈ శ్రీగంధం నూనె లేదా గంధం నూనెతో సాయంకాలం పూట ఇంట్లో దీపం పెడుతూ ఉంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. దానివల్ల ఆస్తిపాస్తులు నిలబడతాయి. దాంతోపాటుగా మీరు సంపాదించినటువంటి ఆస్తులు నిలబెట్టుకోవాలన్నా, తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తులు నిలబెట్టుకోవాలన్నా మంగళవారం పూట వృక్షదేవతలకు నీళ్లు పోయండి. వృక్షదేవతలంటే జమ్మి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు ఇలాంటి కొన్ని దేవతా వృక్షాలు ఉంటాయి. ఆ దేవతా వృక్షాలకు మంగళవారం పూట నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసినట్లయితే దేవతా వృక్షాల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ఆస్తులు నిలబడతాయని ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అలాగే తరతరాల ఆస్తులు నిలబెట్టుకోవటానికి మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు లేదా నామ నక్షత్రం ఉన్నప్పుడు, పుట్టిన తిథి ఉన్నప్పుడు పసుపచ్చ రంగులో ఉన్నటువంటి పదార్థాలు కానీ, ఆవు నెయ్యితో చేసిన పదార్థాలు కానీ దేవాలయ ప్రాంగణంలో పంచిపెట్టండి. అలా పంచిపెడితే మీ కర్మ ఫలితాల తీవ్రత తగ్గుతుంది. దానివల్ల ఆస్తులు సంపాదించుకునే యోగము, వచ్చిన ఆస్తులు నిలబెట్టుకునే యోగాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలా పంచిపెట్టేటప్పుడు కూడా అక్కడ దేవాలయ ప్రాంగణంలో భక్తులందరికీ కడుపు నిండా వాటిని పంచిపెట్టండి. ఒక్కసారి అలా చేస్తే దానివల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే శివలింగం నుంచి ఈశ్వరుడు వస్తున్నట్లుగా ఒక చిత్రపటం ఉంటుంది. శివలింగం పైభాగంలో ఈశ్వరుడు ఉన్నట్లుగా ఉన్న చిత్రపటాన్ని హాల్లో పెట్టుకొని దానికి ప్రతిరోజు నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళండి. దానివల్ల కూడా ఆస్తిపాస్తులు నిలబట్టడానికి కొంత అనుకూల ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి. కాబట్టి మీ పూర్వీకుల ఆస్తిపాస్తులు కానీ, తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ, తండ్రి వైపు నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ వస్తున్న ఆస్తిపాస్తులు కానీ, మీరు సంపాదించుకున్న ఆస్తులు కానీ ఎప్పటికీ తరిగిపోకుండా నిలబెట్టుకోవాలంటే ఈ ప్రత్యేకమైన విధి విధానాల్లో వేటినైనా అనుసరించండి. దాంతోపాటు ప్రతి మంగళవారం మంత్రశాస్త్రపరంగా ఏ అంగారక మంత్రాన్ని చదువుకుంటే ఆస్తుల పరంగా విశేషమైన లాభం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం. మరి ఓం అం అంగారకాయ నమః మంత్రజపం చేయండి, పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.